షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు 18 రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు 2 సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. జైలర్ సినిమా బ్లాక్ బాస్టర్ తర్వాత సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన చిత్రం లాల్ సలాం. హిందూ ముస్లిం ఐక్యత, క్రికెట్ బ్యాక్ డ్రాప్తో రూపొందించిన ఈ సినిమాకు రజనీ కుమార్తె ఐశ్వర్య రజనీకాంత్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రాన్ని ప్రముఖ నిర్మాణ సంస్థ లైకా ప్రొడక్షన్ బ్యానర్పై సుభాస్కర్ నిర్మించారు. ఫిబ్రవరి 9వ తేదీన రిలీజ్ అయిన ఈ సినిమా తొలి రోజు ఆకట్టుకుంది. మంచి కలెక్షన్స్ కనిపించాయి. రెండో రోజు నుంచి పెద్దగా వసూలు రాబడ్డం లేదు. రజనీ నటన, ఆయన స్వాగ్ చిత్రానికి హైలైట్గా నిలిచాయంటున్నారు అభిమానులు. రూరల్ నేటివిటీతో పక్కాగా రూపొందించిన లాల్ సలాం చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మించారు. రజనీకాంత్కు 40 కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ చెల్లించినట్టు వార్తలు వినిపించాయి కోలీవుడ్లో. ఇతర నటీనటులు, ఏఆర్ రెహమాన్ లాంటి సాంకేతిక నిపుణుల రెమ్యూనరేషన్ కలిపి సినిమాకు 80 కోట్ల బడ్జెట్ అయినట్టు తెలుస్తోంది. సినిమా ట్రైలర్, ప్రమోషనల్ కంటెంట్ భారీ బాస్ క్రియేట్ చేశాయి. ఇక టీజర్, ట్రైలర్ ఎంతో ఆకట్టుకున్నాయి. ఈ చిత్రం నాలుగో రోజు ఎంత వసూళ్లు తీసుకువచ్చింది, నేడు ఐదో రోజు వసూళ్లు ఎంత మేర రానుంది, కోలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ బట్టి చూద్దాం. జైలర్ సినిమా తర్వాత రజనీకాంత్ నటించిన సినిమా కావడంతో లాల్ సలాం సినిమాకు భారీగా బిజినెస్ అయింది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు 35 కోట్ల నుంచి 40 కోట్ల మధ్య థియేటికల్ బిజినెస్ జరిగినట్టు తెలుస్తోంది. ఈ సినిమాకు ఉన్న డిమాండ్కు తగ్గట్టు 1200 స్క్రీన్లలో రిలీజ్ చేశారు. తమిళనాట తొలి రోజు మంచి స్పందన దక్కించుకుంది. 85% ఆక్యుపెన్సీ కనిపించింది. తెలుగులో 65% కనిపించింది. కానీ తొలి రోజుకి అది పరిమితమైంది. రెండో రోజు నుంచి ఆక్యుపెన్సీ సగానికి సగం పడిపోయింది. కన్నడ, మలయాళంలో కూడా అదే పరిస్థితి. రెండో రోజు నుంచి యావరేజ్ కలెక్షన్సే నమోదు చేసింది. నాలుగో రోజు కూడా సాధారణ కలెక్షన్సే నమోదు చేసింది రజనీ మూవీ. ఓవర్సీస్లో మాత్రం కాస్త పర్వాలేదనిపిస్తోంది. యుఎస్, కెనడాలో $1.5 లక్షలు, యూకే, ఐర్లాండ్ 12,000 పౌండ్స్, ఆస్ట్రేలియా 32,000 డాలర్లు, న్యూజిలాండ్ 7,000 డాలర్లు, యుఏఈ, గల్ఫ్ దేశాలు 35,000 డాలర్లు, సింగపూర్ 40,000 డాలర్లు వసూలు చేసింది. మొత్తం 13 కోట్ల రూపాయల వరకు ఓవర్సీస్ మార్కెట్ నుంచి తీసుకువచ్చింది. తొలి రోజు కలెక్షన్స్ 20 కోట్ల రూపాయల వరకు వస్తే రెండో రోజు సినిమా ఆక్యుపెన్సీ సగానికి సగం పడిపోయి 10 కోట్ల రూపాయల వరకు వచ్చింది. ఆదివారం మూడో రోజు 6 కోట్ల రూపాయల వరకు తీసుకువస్తే నాలుగో రోజు 28% ఆక్యుపెన్సీతో 5 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. ఐదో రోజు కూడా 4 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ రావచ్చు అంటున్నారు అడ్వాన్స్ బుకింగ్ బట్టి.